చేసినా ఎవడన్నా కలిపినా కానీ వాడిని అగ్నిగుండంలో పడవేయబడుతుందని రాసింది సార్, నేను చదివిన.
మరి మార్టిన్ లూథర్ తీసేశాడు కదండి, మరి 7 పుస్తకాలు తీసేశాడు. అతను చెప్పింది అని చెప్పి 16వ సంవత్సరంలో ఇతను ఎవరో, ఇతని పేరు ఏదో ఉంది, మా కింగ్ జేమ్స్, అవన్నీ తీసేసి 7 పుస్తకాలు తీసేసి 66 పుస్తకాలు ప్రొటెస్టెంట్ అని చెప్పి సపరేట్ చేశాడు.
ఓకే.
ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి?
ఇప్పుడు 66 ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే 66 మొత్తం.
ఎంతవరకు న్యాయం అని చెప్పండి? మరి క్యాథలిక్లు ఎవరో 130 కోట్ల మంది ఉన్నప్పుడు ప్రొటెస్టెంట్లు 100 కోట్లే ఉన్నారు.
అవును.
మరి దాంట్లో నుంచి పుస్తకాలు తీసేయడం ఎంతవరకు న్యాయం చెప్పండి మీరు?
ఓకే.
మరి ఆ మార్టిన్ లూథర్ ఏమన్నా తెగుళ్ళు వచ్చి చచ్చిపోయాడా, లేకపోతే ఇంకా భయంకరంగా చచ్చిపోయాడా? లేదు, నేచురల్ గా హార్ట్ అటాక్ వచ్చి 60 ఏళ్ల వయసులో చనిపోయాడు ఆయన. ఆయనకి అంత మించి ఏం రోగం రాలేదు ఆయనకి, మార్టిన్ అతనికి.
ఓకే.
మరి ఈయన 79 పుస్తకాలు తీసేయండి అని చెప్పినప్పుడు మరి ఏమి భయంకరమైన తెగుళ్ళు రావాలి కదా, ఎందుకు రాలేదండి?
ఓకే. అవును, అది కూడా వాస్తవం.
ఆలోచించండి మీరు.
అవునవునవును.
ఇప్పుడు మరి మీరు ప్రొటెస్టెంట్ అంటే కూడా మన నరకానికి వెళ్తారు కదా. దేవుడు చెప్పిన ప్రామాణికం 73 పుస్తకాలు.
అవును.
ఆ మాట అంతకుముందు 96, 108 అవి వదిలేద్దాం, అవి ఎవరు తీసేసాడో మనకు తెలియదు, అది తెలియదు కాబట్టి వాటి గురించి మనం వదిలేద్దాం.
ఉమ్, ఉమ్,
కానీ 76 పుస్తకాలను తీసుకొచ్చేసి 73 పుస్తకాలని 66 పుస్తకాలు చేయటం ఎంతవరకు న్యాయం మీరు చెప్పండి సార్.
ఉమ్, ఉమ్.
ఒక్క మరో ప్రశ్న ఇప్పుడు నేను అడుగుతున్నా.
ఏ పద్ధతి కాదు అది. అట్లా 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 పద్ధతి కాదండి అది. ఇట్లా తీయడం కలపడం అనేది చేయొద్దు. నీకు ఏది డిఫాల్ట్ గా ఎట్లా ఉందో అట్లే ఉంచుంటే నిజమైంది అబద్ధమైంది అనేది అన్నీ తెలిసి ఉండేటివి.
మరి మీకు ఇప్పటిదాకా తెలియదండి ఇది? క్యాథలిక్ 73 పుస్తకాలు, మాకు 66 పుస్తకాలు మీకు తెలియదా?
అది ఇప్పటి వరకు అయితే దాని గురించి నాకేం తెలియదు సార్. నాకు ప్రకటనలు ఉన్నది ఒకటే తెలుసు నాకు, ఇది బైబిల్ గ్రంథం ఇది.
అదే అదే
దీంట్లో ఎవరైనా కలిపినా ఎవరైనా తీసేసినా దానికి ఇలాంటి పనిష్మెంట్ ఉంటది అని చెప్పేసి దాంట్లో ఉంది.
భయంకరమైన తెగుళ్ళు వస్తాయి.
సో అక్కడి వరకే తెలుసు తప్ప ఇవి కలిపిన ఇవి తీసేసి అయితే నాకు తెలియదు. సరే, ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం ఏంటంటే ఇప్పుడు 130 crores ఏమో మీరు రోమన్ క్యాథలిక్స్,
అదే సార్. క్యాథలిక్ లేదు, అవును.
సరే ఇంకో 100 crores ఏమో ప్రోటెస్టాంట్స్ అన్నారు.
అంటే మనం గూగుల్ ప్రకారం సార్ ఇది.
Okay, no problem, no problem sir. ఇప్పుడు 130 plus 100 230 అయింది ఇప్పుడు.
అవును, అవునండి, అవును.
230.
అంటే మీరు ఇంతకు ముందు ఉన్నారు సార్, దగ్గర దగ్గర 300 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు.
Okay. Okay.
కాలక్రమేణా ఏమైతుంది సార్, ఇంకొక మీకు ఒక్క పాయింట్ మీరు ఇక్కడ గమనించాలి. ప్రపంచ దేశాలందరికీ కూడా ఇంగ్లీష్ బాగా వచ్చండి చాలా దేశాల్లో.
Okay.
వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ బైబిల్ మీద రీసెర్చ్ చేసి అసలు యేసు మన కోసం కావటం ఏంది, ఈ పాపాలు ఏంటని చెప్పి రీసెర్చ్ చేశారండి ప్రపంచ దేశాల్లో.
Okay. Okay.
ఇప్పుడు మన ఇండియన్స్ లో చాలా మంది పూర్ పీపుల్ ఉన్న వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు.
Okay.
వాడు చదువుకున్న గూగుల్ ఇంగ్లీష్ లో వాడికి ఏం అర్థం కాదు.
ఓకే.
ఆ పాస్టర్ చెప్పింది నమ్ముతాడు.
అవునవును సార్.
అందుకని వీడి విశ్వాసం పెరుగుద్ది.
అవును.
ప్రపంచ దేశాల్లో నాస్తికులు ఎక్కువ తయారైపోయారండి. అమెరికాలో ఇప్పుడు 40% నాస్తికులు ఉన్నారు. అంతకుముందు 10%, 20%, 30%, ఈరోజు 40%కి వచ్చారు.
ఓకే.
దేవుడు లేడని చెప్పేవాళ్ళు నాస్తికులు ఉన్నారు అమెరికా 40%. అక్కడ ఉన్న చర్చిలు మొత్తం కూడా మూతపడిపోయి బార్లు గాను ఇంకా రకరకాల క్లబ్బులు గాను తయారు చేస్తున్నారు అక్కడ. ఇది నేను అంతా సుత్తి చెప్పడం కాదు, మీరు గూగుల్కి వెళ్ళి కూడా రీసెర్చ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఏంటంటే మినిమం ఇప్పుడు 300 crores ఉన్నారా ఇప్పుడు ప్రజెంట్? ప్రజెంట్
లేదు సార్, అంటే 250 అండి మ్యాక్సిమం.
ఓకే, 250 ఉంటే వరల్డ్స్ లో లార్జెస్ట్ రిలీజియన్ ఎట్లా అవుతుంది సార్ అది?
చెప్పాను కదా సార్, ఇప్పుడు ఎవరికి ఏ నాలెడ్జీ లేదు.
ఉమ్,
ఇప్పుడు మా ఒక 10 లక్షల మంది ఒక అడవి ఒక ఊర్లో జీవిస్తున్నారు సార్. వాళ్ళు ఏదో దేవతను పూజించుకుంటున్నారు.
ఉమ్,
క్రైస్తవులు అక్కడికి వెళ్ళి బలవంతంగా ఆక్యుపై చేసేసి ఇదిగో ఈయనే దేవుడు అని చెప్తే మరి నమ్మరా అండి?
ఉమ్.
అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేశారు కదా రెడ్ ఇండియన్స్ ని.
ఆహా, అయ్యో అయ్యో ఒకటే విషయం సార్.
ఆ, ఆ,
ఇప్పుడు సరే అది గతంలో జరిగింది, చంపిర్రు, ఇప్పుడు అది సరే వేరే విషయం సార్ అది.
ఉమ్, ఉమ్.
సరే అది గతం గతించిపోయింది ఇక అది వాళ్ళు చంపిర్రో ఎక్కడ చంపిరో చంపలేదో ఇప్పుడు దానికి ఇప్పుడు మాట్లాడడానికి టైం లేదు, దానికి ఆధారాలు ఉన్నాయో లేవో ఎక్కడున్నాయో తెలియదు.
అవును సార్, అవునండి, అవును ఉన్నాయి సార్. ఇప్పుడు చరిత్ర అనేది చెప్పండి మీరు చెప్పండి.
అదొక విషయం పక్కన పెడితే ఇప్పుడు ఉంటుంది సార్. ప్రతి ఒక్కటి కూడా మనకు లిఖిత పూర్వకంగా ఉంది కంపల్సరీ, ఎక్కడో ఒక దగ్గర ఉండి ఉంటుంది.
సార్, ఎక్కడైనా సరే మనం ఒక చరిత్ర చెప్పాము అంటే దానికి కంపల్సరీగా ఆధారాలు ఉంటేనే మనం మాట్లాడగలం సార్.
ఇప్పుడు ఆ,
ఇప్పుడు నోటికి వచ్చింది చెప్పాము అనుకోండి, అది జనాలందరూ వినేవాళ్ళు కూడా రేపు పొద్దున "ఏమయ్యా, మీరు తప్పు మాట్లాడా అంటారు.
అవునవును సార్, ఆ,
మీరు గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు ఏమన్నా ఉంటే.
అంతే అంతే సార్. ఇప్పుడు నేను ఒకటే సార్ ఇప్పుడు ఓకే సార్, నేను ఏమంటాను అంటే ఒకటే ఒక క్వశ్చన్ సార్.
చెప్పండి సార్, చెప్పండి.
నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు 130 crores Roman Catholics, 100 వీళ్ళు ఉన్నారండి.
ఉమ్, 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 ఉమ్.
230 crores ఉన్నది వరల్డ్స్ లార్జెస్ట్ రిలీజియన్ కాలేదు ఎప్పటికి కూడా. ఎందుకంటే ఇప్పుడు అది 1/4 అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం ఎట్లయితే అంటే ప్రపంచ
ముస్లిమ్స్ ఉన్నారు సార్, ముస్లిమ్స్ ఉన్నారు.
पर्सनल लोन क्योंकि एटीडी।